ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనము జమ్మి చెట్టు పరిహారం గురించి తెలుసుకుందాం. జమ్మి చెట్టు పరిహారం అంటే ఈ యొక్క ప్రతి ఒక్క జాతకులకు అర్ధాష్టమి శని, ఏలినాడు శని, ఈ దినదిన గండాంతర శనులు ప్రభావాలు నడుస్తుంటాయి. శనీశ్వర స్వామి వారి ప్రభావాలు ఇలా జరుగుతున్న సమయంలో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు జరుగుతాయి. అది వృత్తి ఉద్యోగాలు కానీ మరియు చేసేటువంటి పనుల్లో కూడా ఇలాంటి ఎఫెక్ట్లు జరుగుతూ ఆ పనులు మన వృత్తులలో సరైనటువంటి మన యొక్క మనస్తత్వ విధానం ఉండకుండా చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్న సమయంలో అప్పుడు వీటిని అధిగమించాలి అంటే మొదటగా నవగ్రహ శాంతి చేయించుకోవడంలో మరీ ముఖ్యమే. నవగ్రహ శాంతి చేయించుకున్న తర్వాత శనీశ్వర స్వామి వారికి తైలాభిషేకం, అటు తర్వాత తైలాభిషేకంతో పాటుగా జమ్మి చెట్టు కనుక ఉన్నట్లయితే మనం చాలా మనకు దగ్గరలో జమ్మి చెట్టు కనుక ఉన్నదంటే మనం చాలా అదృష్టవంతులంగా భావించవచ్చు. ఎందుకంటే ఈ జమ్మి చెట్టుకు పూజించినటువంటి మహాభారతంలో మనకు పాండవులు జమ్మి చెట్టును పూజించడం వల్ల విజయాలు పొందిరు అని మనకు యొక్క శాస్త్రంగా చెప్పబడుతూ ఉంటుంది. అవునా, ఈ యొక్క జమ్మి వృక్షాన్ని కనుక ఈ యొక్క ఏలినాడు శని, అర్ధాష్టమి శని, దినదిన గంధాంతర శనులు ఉన్న వాళ్ళు ఒక శనివారం రోజు ఉదయము 8:30 9 గంటల ప్రాంతాల్లో చెట్టు కాడికి వెళ్ళి ఆ చెట్టుకు మనకు వాస్తవంగా చెట్టు పూజలు అన్నప్పుడు మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు మరీ ముఖ్యంగా 108 మనం చాలా పూల చెట్లకు రాస్తూ ఉంటాం, కనకంబరాలని, మల్లెపూలని ఇలా రాస్తుంటాం. కానీ ఈ యొక్క జమ్మి మహావృక్షానికి మాత్రం మనకు ఎక్కువ నీలి కలర్లో ఉండేటువంటి శంకు పుష్పాలను దొరుకుతాయి. ఈ నీలి కలర్ శంకు పుష్పాలు కనుక మనం కనుక సేకరించినాం అనుకోండి, తప్పనిసరి మనం కొన్ని పనులు మనం సక్సెస్ అవుతాయి అని అనుకోవచ్చు. ఈ శంకు పుష్పాలు అనేది ఎక్కువగా ఇవి మనకు బతుకమ్మ టైంలో అంటే బతుకమ్మ పుష్పాలలో పెట్టేటువంటి శంకు పుష్పాలు ఇవి కట్ల పువ్వు లాంటిగా వండుకుంటూ శంకు రూపంలో ఉండేటువంటి నీలి కలర్లో ఉంటాయి. ఈ శంకు పుష్పాలను 108 సేకరించి ఆ యొక్క జమ్మి మహావృక్షానికి పసుపు కుంకుమాదులను మనకు సరే శాస్త్రకంగా చెట్టు మొదట వేస్తూ కూడా నీలి కలర్లో ఉండబడినటువంటి, అంటే నీలి కలర్లో ఉండబడినటువంటి నీలి మందు లాంటిది కలర్ లాంటిది సేకరించి ఆ యొక్క జమ్మి మహావృక్షాన్ని కనుక మనం పోసినట్లయితే, చల్లినట్లయితే ఆ యొక్క శనీశ్వర స్వామి వారు చాలా సంతోషపడతాడు అనేది ఆ వృక్ష స్థానంలో ఉండబడినటువంటి శాస్త్రంగా చెప్పబడుతూ ఉంటుంది.
మరి ముఖ్యంగా నీలి కలరు క్లాత్ కట్టాలి. ఆ తర్వాత నల్లని క్లాత్ కూడా తీసుకెళ్ళాలి. అందులో నవధాన్యాలు, తర్వాత ఈ శంకు పుష్పాలు, కొంచెం పసుపు, కుంకుమ, గంధం, ఒక మొల నల్ల ఉన్నటువంటి నల్ల అంటే బెల్లము. ఇది నల్ల బెల్లం బాగా సేకరించడం చాలా ఇంపార్టెంట్ అది కూడా. ఇవన్నీ ఎవరైతే జాతకులు తనకు పనులు కావట్లేవు, ఏ పనులు కావట్లేవు, చాలా ఇబ్బందులు అవుతున్నాయి అనే వాళ్ళు తప్పనిసరి ఈ యొక్క పరిహారంగా చేసుకున్నట్లయితే వారికి ఈ యొక్క ఏలినాటి శని దోషాల నుండి బయటపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వీటిని క్రమపద్ధతిగా చేసుకోవచ్చు, శనివారం రోజు చేసుకోవచ్చు. అయితే ఒక శనివారం చేస్తే సరిపోతుంది అంటే అలా కాదు. 9 శనివారాలు ఇలా ఏదైతే మనం మొదటగా ఈ యొక్క చెట్టు కాడ చేసినటువంటి ఏదైతే ఉంటుందో అవి చేసుకోవడం ఇంపార్టెంట్. అండ్ తర్వాత ఆ రోజే ఒక మట్టి చిప్ప ఉంటుంది పెద్దది, దాంట్లో తైలం అంటే నువ్వులది, స్వచ్ఛమైన నువ్వుల నూనె పోసి దాంట్లో ఒక ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ చెట్టు మొదటనే పక్కన పెట్టి దాంట్లో ఒక 2 నుంచి 3 నిమిషాల సేపు తదేకంగా చేతిలో పట్టుకొని మన ఫేస్ను చాలాసేపు చూడాలి. చూసిన తర్వాత అది ఆ చెట్టు మొదట పక్కకు పెట్టేసి అందులో ఒక ఒత్తి వేసి దీపారాధన చేయాలి. అలా చేసినట్లయితే చాలా మంచిది. ఈ యొక్క దీపారాధన చేయడం వల్ల నీకు ఉండబడినటువంటి నీకు అంటే నీకు తెలిసి కానీ తెలియక కానీ మనం కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. ఆ దోషాలు కూడా తొలగిపోవడమే కాకుండా నీ పైన సూపు అనేది కనుకున్నా కూడా అవి తొలగిపోవడానికి బాగా ఎక్కువగా పనిచేసేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. అయితే ఈ యొక్క శనివారమే చేయాల్సింది అంటే ఇది 9 శనివారాలలో ఇది లాస్ట్ శనివారం చేసినా ఓకే, లేదా మధ్యలో చేసినా ఇది చేసుకోవచ్చు. ఇలా చేసినట్లయితే మనకు ఉండబడినటువంటి ఏలినాటి శని సంబంధించిన దోషాల నుంచి చాలా చాలా వరకు మనం నివారించబడతాం. ఆ తర్వాత ఆ రోజు కానీ మరునాడు కానీ ఎప్పుడైనా కానీ ఎప్పటికీ కానీ కాకులకు నల్ల నువ్వులతో చేసినటువంటి లేదా మామూలు మినప్పప్పుతో చేసినటువంటి కొన్ని రకాలైనటువంటి పదార్థాలు అంటే బజ్జీలు లాంటివి కాక చేసినట్టు పెట్టినట్టయితే అవి తింటే నీకు సంబంధించినటువంటి దోషాలు తొలగడమే కాకుండా లక్ష్మీ అనుగ్రహం కూడా కలుగుతుంది అని ఆ పరమేశ్వరుడు విధానంగా మనకు శాస్త్రంలో నొక్కి చెప్పడం, శాస్త్రంలో చెప్పడం అనేది జరిగింది. కావున ఈ యొక్క విషయాలను పాటించితే మీ యొక్క జీవితంలో తప్పనిసరి శనీశ్వర స్వామి వారి అనుగ్రహం పొందడమే కాకుండా ఆ యొక్క మీరు కొంతవరకు కొన్ని కొన్ని చేసినటువంటి దోషాలు కూడా నివారించబడుతుంటారు. కావున ఇవి చేస్తూ మరియు ఇంకొకటి చేతికి ఉండబడినటువంటి దాంట్లో మరీ ముఖ్యంగా చూపుడు వేలుకు ఎమ్రాల్డ్ గ్రీన్ అనేది, అంటే వెండిలో కానీ పంచలోహలో కానీ గోల్డ్లో కానీ ఎమ్రాల్డ్ గ్రీన్ ఆకుపచ్చ రత్నం అనేది ఇంకా ఇలా ఆకుపచ్చ రత్నం అనేది ఇలా ధరించినట్లయితే మీకు ఈ రత్నస్థానం వల్ల చూపుడు ఎలుగు ధరించాలి. ఎందుకంటే ఈ చూపుడు ఎలుకు మనం గురువు స్థానానికి ఉండబడుతుంది కాబట్టి ఈ గురుస్థానానికి చూపుడు వేలుకు చేయడం వల్ల మనం చేసే పనులు ఏవైతే ఉంటాయో అవి సక్సెస్లో అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కావున ఇవి మనం చేయవలసినటువంటి పరిహారాలు. వీటిని మరీ ముఖ్యంగా ఇవి చేస్తూ 9 శనివారాలు మనం క్రమం తప్పకుండా మరి ఈ జమ్మి మహావృక్షానికి మనం పూజలు చేసుకుంటూ ఆ జమ్మి మహావృక్షానికి సంబంధించినటువంటి కొన్ని ఆకులు కూడా సేకరించుకోవాలి. జమ్మి వృక్షానికి సంబంధించిన ఆ పత్రాలు అవి సేకరించుకొని మన దగ్గర ఒక 9 రోజులు మన దగ్గర ఉంచుకొని మళ్ళీ మనకు సపోజ్ మళ్ళీ శనివారం వస్తుంది కాబట్టి మన దగ్గర ఒక 6-7 రోజులు ఉంటాయి. తర్వాత వాటిని పారుతున్న నీటిలో కానీ లేదా ఎక్కడన్నా కానీ తొక్కని చోట అవి తీసి పారేసినట్లయితే దోషం తప్పనిసరి పోతుంది. మీరు దీంట్లో పరిహారాలు చాలా పెద్దగా వందలు వేలేం కావు, ఒక చాలా వరకు ఒక 100 రూపాయలు 200 రూపాయలు లోపే అవుతాయి. ఇవి క్రమపద్ధతిగా చేసుకోండి. ఈ 9 శనివారాల జమ్మి వృక్ష పూజ మీ జీవితానికి చాలా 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 ఉపయోగపడుతుంది. ఈ పేరు ఆ పేరు ఆ పేరు అనే కాదు, ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సినటువంటిది. ఎందుకంటే జమ్మి మహావృక్షం సర్వ దేవతలకు నిలయంగా మనకు కీర్తించబడినటువంటి వృక్షము. అర్జునుడికి మరి శమి శమితే పాపామి అర్జున ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అనే విధానంగా, అంటే ఆ యొక్క జమ్మి మహావృక్షము అర్జునునికి ఏ విధంగా తన అంటే అర్జునుడి పాండవులందరికీ ఆ వస్త్రాలను అక్కడ భద్రపరిచి మరియు ఆ చెట్టును పూజించినాకనే అర్జునుడు నమస్కారం చేసినాకనే కౌరవ సైన్యం మీదకి వెళ్ళి విజయం సహకరించాడని, ఉత్తర గృహగ్రహణ సమయంలో కూడా ఈ యొక్క అర్జునుడు ఆ యొక్క గాండీవమును చేతబూని కౌరవ సైన్యాలను ఎదుర్కొని ఉత్తర గృహగ్రహణం ఆవులను నీటిని మలుపుకొని వచ్చినాడని విరాటరాజు యొక్క కొలువులో ఉన్నప్పుడు జరిగిన సిచ్యువేషన్స్, ఆ సన్నివేశాల గురించి మనం తెలుసుకోవడం అనేది జరుగుతుంది. కావున జమ్మి మహావృక్షానికి పూజ చేయడం వల్ల చాలా దోషాలు నివారించబడుతుంటాయి. మిగతా పర్పస్లో అంటే ఈ యొక్క వృక్ష పూజ పర్పస్ చాలా వరకు గుడిలో ఉన్న చేయొచ్చా, అడవిలో ఉండొచ్చా అంటే గుడిలో ఉంటే ఇంకా చాలా మంచిది, అడవిలో ఉన్న కూడా ఇంకా చాలా మంచిది. ఇది ఎటుబడి మనం చేసుకోవడం చాలా వరకు ముఖ్యమని నా అనుభవంలో కొన్ని విషయాలు చెప్తూ ఉన్నాను. ఎందుకంటే చాలామంది కోర్టులో ఇబ్బందులు, కోర్టు చిక్కులో ఉన్నాం, పోలీస్ సంబంధించిన కేసులలో ఉన్నాం, ఆ తర్వాత కొన్ని కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నాం అని వచ్చినటువంటి వాళ్ళకు ఈ యొక్క జమీమా వృక్ష వ్రత పూజ రాయడం జరిగింది. ఆ రాసినటువంటి వాళ్ళు క్రమ పద్ధతిగా చేశారు. ఆ చేసినటువంటి వల్ల ఆ దోషం పరిహార్థం పరిసమాప్తి అయింది. వారు 9 శనివారాల వ్రతం పూర్తి కాకముందుకే వాళ్ళ పనులు సక్సెస్ అయినా కూడా ఆ 9 శనివారాలు మాత్రం తప్పనిసరి చేయాలి. చేసినాకనే అంటే పూర్తిగా చేయాలి, చేయకుండా వదిలిపెట్టకూడదు. కావున జై శ్రీ శనీశ్వర మహాదేవునికి నమస్కారం చేస్తూ, ఆ తర్వాత ఓం నమో వెంకటేశాయ. ఈ యొక్క ఛానల్ని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఉండబడినటువంటి ఎలాంటి దోషాలు ఉన్నా కూడా మీరు క్రింది నెంబర్కు ఫోన్ చేసి మీకు సంబంధించినటువంటి దోషాలు ఏదైనా కూడా తెలుసుకోవచ్చు.